ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో నేను దాన్ని కంటిన్యూషన్ చేద్దామని చూశాను. అవి మరలేదో దానాలని పూజలని సంథింగ్ లైక్ that ఆ వేలో ఉన్నాయి. అది మనం ఆల్రెడీ అనుకున్నాం కదా, ఇంకా అవి వద్దులేండి అని. సో నెక్స్ట్ మళ్ళీ వెళ్తుంటే ఆల్మోస్ట్ అటువంటివి ఉంటూ ఉన్నాయి. కంటిన్యూషన్కి ఒక మళ్ళీ కొత్త చాప్టర్ తగిలింది, అది బాగుంది. విష్ణుదేవుని ద్వారా గరుడునికి ఇయ్యబడినటువంటి మహత్వ పూర్ణోపదేశం, మానవ శరీరధారుల కర్తవ్యము, ఈశ్వర నిత్యతా వర్ణనము, వివేక జ్ఞానం, తత్వజ్ఞానం, సత్సంగం. That means almost check చేసుకుంటా వెళ్తూ ఉన్నా ఒక హ్యూమన్ లైఫ్ ఎలా ఉండాలి ఏంటి అన్నది చెప్పారు. పర్సనల్ పర్సనల్ డెవలప్మెంట్ దానికి కూడా హెల్ప్ అయింది. సూత మహర్షి మరల గరుడు విష్ణువుని అడిగినటువంటి అంశాలను ఇలా విప్రవరులకు చెప్తూ ఉన్నారు. వాస్తవానికి విష్ణుమూర్తి గరుత్మంతుడికి చెప్పున్నాడు, ఆ తర్వాత అది వచ్చేసి వేరే వారికి, అలా చివరికి వచ్చేసి సూత మహర్షి. సూత మహర్షి వచ్చేసి అప్పుడు ఏదో వనం లాంటిది అనుకున్నాం కదా, సో అక్కడ రిమైనింగ్ వాళ్ళకి బోధిస్తుంటారు. అలా ఇప్పుడు ఇక్కడ దయాసాగర, జీవుని పుట్టుకల మూల కారణం అజ్ఞానమేనని బోధపడుతోంది. మోక్షానికి అనగా జన్మరాహిత్యానికి గల సనాతనమైనటువంటి ఉపాయాన్ని వినగోరుతున్నాను. ఓ దేవ దేవేశ శరణాగత వత్సల, దయచేసి వినిపించండి అని గరుత్మంతుడు మన విష్ణుమూర్తిని అడగగానే అప్పుడు విష్ణుమూర్తి ఇలా చెప్తున్నాడు. దేనికి అసలు జననానికి కారణం ఏంటి అన్నప్పుడు అజ్ఞానం అట, సంసారం, బంధాలు. మోక్షం పొందాలి అంటే ఎలా ఏంటి, నాకు మరలా ఈ సంసారం ఇవన్నీ వద్దు, జన్మరాహిత్యం కావాలి నాకు, ఎలా? కంటిన్యూ చూడండి. గరుడ, నువ్వు అడిగినటువంటి ప్రశ్నకు ప్రత్యుత్తరం చాలా గొప్పది. అసలు జన్మరాహిత్యం అంటే మరలేక జన్మ వద్దు, ఈ జన్మ నాకు లాస్ట్ కావాలని అనుకున్నట్టయితే దానికి ఆన్సర్ చాలా గొప్పదయ్యా, పెద్దదయ్యా. దానిని శ్రద్ధగా విన్నంత మాత్రాననే మనిషి ఈ సంసార ఈ సంసార వాగమన చక్రం నుండి ముక్తుడు కాగలడు. అంటే వినినంతనే అంటే మిస్సెస్ మన మైండ్లోకి తీసుకెళ్తే దానిని తగ్గట్టు మనం ఉంటామని అర్థం. వినగానే గొప్పలు అయిపోతాం, వినగానే ఆయనకి పుణ్యం వచ్చిందని కాదు. ఓకే, ఈ జగత్తుకి అతీతుడై పరబ్రహ్మ స్వరూపుడు, నిరవయవుడు, సర్వజ్ఞుడు, సర్వకర్త, సర్వేశుడు, నిర్మలుడు, అద్వయతత్వము, స్వయం ప్రకాశుడు, ఆద్యంతరహితుడు, వికారశూన్యుడు, పరాత్పరుడు, నిర్గుణుడు, సచ్చిదానందుడగు శివుడు ఒకడు ఉన్నాడు. ఆయన అంశయే ఈ జీవుడు. సో పైన వచ్చేసి ఒక రకంగా ఆయన వర్ణన అన్నమాట. పరబ్రహ్మ స్వరూపుడు, మొత్తం విశ్వమంతా ఆయనే ఉన్నటువంటి వాడు, సర్వజ్ఞుడు, అన్నీ తెలిసినవాడు, సర్వకర్త, అన్ని పనులు కూడా అన్ని చేయగలిగిన వాడు, సర్వేశుడు, అంతటా వ్యాపించున్నవాడు, నిర్మలుడు, స్వచ్ఛంగా కనిపించేటువంటి అద్వైతత్వము. ద్వైతం అంటే వచ్చేసి ఇద్దరు, అద్వైతం అంటే ఒక్కళ్ళు అన్నట్టే. That means సృష్టి అంతా తానే, అంతటా కూడా ఉండేది తానే, సర్వం శివమయం అన్నట్టు. స్వయం ప్రకాశుడు, ఓన్గా తాను వెలుగొందుతూ ఉంటాడు అన్నట్టు. ఆద్యంతరహితుడు, ఆది అంతము లేనివాడు, అంతటా తానే ఉండేవాడు. వికార శూన్యుడు, పరాత్పరుడు, నిర్గుణుడు, సచ్చిదానందుడు శివుడు ఒకడు ఉన్నాడు. ఆయన అంశే ఈ జీవుడు. సో ఈ జీవుడు అన్నవాళ్ళు ఎవరు? ఆ శివుని యొక్క అంశే. అగ్నిలో నిప్పు కణాలు ఉన్నట్లే అవిద్యతే కప్పబడినటువంటి జీవిలో కూడా ఆయన ఉన్నాడు. సో అగ్నిలో నిప్పు కణాలు ఎలాగైతే ఉంటాయో, నీకు చదువు సంధ్య ఏమీ లేవు, కానీ అటువంటి జీవిలో కూడా ఆ శివుడే ఉంటాడు. అనాది కర్మలచే ప్రాప్తించినటువంటి శరీరాది నానా ఉపాధులలో ఉండు ఆ పరమాత్మకే ఆయా జీవులు చేసే పాప పుణ్య కర్మలపై నియంత్రణ అనేది ఉంటుంది. ఆ కర్మానుసారమే జీవికి ఒక జన్మ, దానికి జాతి, దేహం, ఆయువు, భోగాదులు ప్రాప్తిస్తాయి. సూక్ష్మ లేదా లింగ శరీరం ఒక ఆత్మ చుట్టూ ఏర్పాటవుతున్నంత కాలం అది మరలా మరలా పుట్టి చస్తూ పుడుతూనే ఉంటుంది. ఇది ఒక విషవలయం. That means బుద్ధిమంతుడిలోను అవిద్యతో ఉన్నటువంటి వాడిలోను అంతటా కూడా ఆ పరమాత్మ శివుడు అన్నవాడు ఉంటూ ఉంటాడు. నీలో ఉండి నువ్వు చేస్తున్నటువంటి పాపం ఏంటి, పుణ్యం ఏంటి అన్నటువంటి ఆ కర్మలన్నింటి కూడా ఆయన యొక్క నియంత్రణ అనేది ఉంటుంది. ఆ కర్మను నువ్వు ఏవైతే చేస్తావో దాని ప్రకారమే నీకు మరలా ఒక జన్మ, దానికి ఒక జాతి, ఆ తర్వాత దానికి ఒక దేహము, దాన్ని ఎన్నాళ్ళు బతకాలి ఏంటనేది ఆయువు, అండ్ నువ్వు సుఖాలు అనుభవించాలా కష్టాలు అనుభవించాలి ఏంటనేది దాని మీద బేస్ అయి ఉంటాయి. ఆ తర్వాత సూక్ష్మ లేదా లింగ శరీరం ఒక ఆత్మ చుట్టూ ఏర్పాటవుతున్నంత కాలం అది that means ఆత్మ మరలా మరలా పుట్టి చస్తూ పుడుతూనే ఉంటుంది. అంటే ఒక ఆత్మ అన్నది ఒక శరీరంలో ఫార్మాట్ అయిపోయి ఆ శరీరం అన్నది ఆత్మ చుట్టూతో ఉండిపోయి ఆత్మ అన్నది నీలో ఉన్నప్పుడు ఆబ్వియస్లీ పుడతాం చావటం పుడతాం చావటం కంటిన్యూగా ప్రాసెస్ అది. ఓ రకంగా ఇది ఒక విషవలయం. మరి దీనిని ఎలా దాటాలి ఏంటి, రేపు డిస్కస్ చేద్దాం.